నమస్కారం, భగవాన్ న్యూస్కి స్వాగతం. నేను మీ ఫాతిమా. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. 5 దేశాల క్రీడా పోటీల్లో చీరాలకు చెందిన అడిగొప్పల సాంబశివరావు పలు బంగారు పతకాలు కైవసం, పలువురు ప్రశంసలు. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని నందిరాజ్ తోట శివాలయంలో స్వామికి ప్రత్యేక అభిషేకాలు. ఆలయ అర్చకులు శివకూరి దుర్గప్రసాద్. పంచారామాల్లోని అత్యంత ప్రాముఖ్య కలిగిన శైవ క్షేత్రం ద్రాక్షారామం. కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక అభిషేకాలు. పేరాలలోని శివాలయంలో కార్తీక మాసం మూడో సోమవారంని పురస్కరించుకొని విశేష అభిషేకం జరిగింది. తెల్లవారుజామున 4 గంటల నుంచి స్వామికి అభిషేక కార్యక్రమాలు జరిగాయి. పెద్ద సంఖ్యలో భక్తులు స్వామిని దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు కారంచెట్టి నాగేష్ కుమార్ తెలిపారు.
త్రయంబకం యజామహే త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. ఉర్వారుకమివ అమృత. ఈశ్వరీకం సర్వభూతానాం తామివోపహ్వయ. ఘోరఘోరేభ్యః ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం. భ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः మహాదేవాయ ధీమహి.
పశ్చిమ బెంగాల్లోని న్యూ కూచ్ బిహార్ స్టేడియంలో నవంబర్ 15 నుండి ఆదివారం వరకు జరిగిన అంతర్జాతీయ మాస్టర్ పోటీలలో చీరాల సిండికేట్ రివర్స్ కాలనీకి చెందిన అడిగొప్పల సాంబశివరావు 45 ఏళ్లకు పైబడిన పురుషుల విభాగంలో 100 మీటర్లు, 200 మీటర్లు పరుగు పందెంలో బంగారు పతకాలు సాధించారు. 5 దేశాల క్రీడాకారులు పాల్గొన్న ఈ పోటీలలో సాంబశివరావు తన ప్రతిభను చూపి బాపట్ల జిల్లాకు చీరాలకే పేరు తెచ్చారు.
తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురానికి అత్యంత సమీపంలో ఉండే ఈ ద్రాక్షారామం పంచారామంలోని అత్యంత ప్రముఖమైన శివక్షేత్రం.
దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన ప్రదేశం కావడంతో ఈ ప్రాంతానికి ద్రాక్షారామం అనే పేరు వచ్చిందని అంటారు. ఇక్కడ భీమేశ్వర స్వామి సహచరమైన మాణిక్యంను అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటిగా గుర్తిస్తారు. అంతేకాదు, దక్షిణ కాశీగా తెలంగాణలో ఒకటిగా ద్రాక్షారామం, కాళేశ్వరం, శ్రీశైలం ఈ ఆలయాన్ని గుర్తిస్తారు.
బాపట్ల నియోజకవర్గం చందోలు గ్రామంలోని బగలాముఖి అమ్మవారిని ఆదివారం సాయంత్రం తిరుపతి భువనేశ్వరి పీఠాధిపతులు కృష్ణస్వామి గురుజీ, బాపట్ల అడిషనల్ ఎస్పీడిపి విఠలేశ్వర్ అమ్మవారిని దర్శించుకున్నారు.
ఆలయ పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఆలయంలో ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. అమ్మవారి ఆలయ విశిష్టతను గురూజీ అడిగి తెలుసుకున్నారు. అనంతరం పండితులు పెద్ద ఆశీర్వచనంతో అమ్మవారి శ్వేత వస్త్రాన్ని, తీర్థ ప్రసాదాలను బహుకరించారు.
కార్తీక మాస సోమవారాన్ని పురస్కరించుకొని బాపట్ల నందిరాజ్ తోట శివాలయంలో స్వామికి ప్రత్యేక అభిషేకాలు జరిగాయని ఆలయ అర్చకులు చివుకూరి దుర్గప్రసాద్ తెలిపారు.
కార్తీక మాసం సోమవారం సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి విచ్చేసి ప్రత్యేక పూజలలో పాల్గొన్నారు. ఈ రోజు సాయంత్రం కార్తీక మాసం సోమవారం సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి దీపారాధన కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా భక్తులను ఆలయ పూజారి చివుకూరి దుర్గప్రసాద్ కోరారు.
వర్రా రవీంద్రారెడ్డి పేరుతో ఫేక్ ఐడీలు సృష్టించి వైఎస్ ఫ్యామిలీపై అసభ్యకరమైన ఐటీడీపీలు పోస్టులు పెట్టారు.
ఈ వర్రా రవీంద్రారెడ్డి యొక్క ఫేక్ ఐడి, ఆయన ఐడి తోటి ఒక ఫేక్ ఐడి తయారు చేసి వైఎస్ షర్మిల గారి అట్లాగే వైఎస్ సునీత గారి మీద అబ్యూజ్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం జరిగింది. సో అది చూసినటువంటి రవీంద్రారెడ్డి లోకల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. 3వ తారీఖు నాడు కేసు నమోదు చేసి ఈ అబ్యూజ్ చేసినటువంటిది సోషల్ మీడియాలో వైరల్గా మారి అది అనేక తప్పిదాలకు దారితీస్తుండగా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ యొక్క అక్యూజ్డ్ ఎవరైతే కారకులో ఈ కారకుడైనటువంటి ఉదయభూషణ్ అనేటటువంటి అతన్ని, విశాఖపట్నానికి సంబంధించిన అతన్ని అరెస్ట్ చేసి తర్వాత ఇందుకు కారణమైనటువంటి ఇతరత్ర కారణాలన్నింటినీ చూపుతూ ఆయనకి అరెస్ట్ చేయడం జరిగింది.
విజయవాడ వెళ్లే రహదారిపైన మంగళగిరి వద్ద జనసేన పార్టీ కార్యాలయం సమీపంలో అఘోరి హల్చల్ చేసింది.
పవన్ కళ్యాణ్ని కలవాలి అంటూ, పవన్ కళ్యాణ్ కలిసిన తర్వాతే వెళతాను అంటూ జాతీయ రహదారిపై అఘోరి బైఠాయించింది. దీంతో ట్రాఫిక్ కొద్దిపాటి అంతరాయం ఏర్పడింది.
మంగళగిరి ఆటోనగర్ వద్ద అఘోరి హంగామా చేసింది.
ఓ కార్ వాష్ సెంటర్లో వాహనం నిలిపి అఘోరి నడుచుకుంటూ వెళ్లిపోయింది.
వరంగల్లోని ఓ సర్కిల్ ఇన్స్పెక్టర్ పైకి అఘోరి దాడికి ప్రయత్నించింది.
పబ్లిసిటీ కోసమే అఘోరి ఇటువంటి డ్రామాలు చేస్తుందని పలువురు చర్చించుకుంటున్నారు.
బాపట్ల జిల్లాలోని బాపట్ల కలెక్టర్ కార్యాలయం వద్ద ఆశా వర్కర్లు తమ డిమాండ్ కై ధర్నా నిర్వహించారు.
ఈ ధర్నాలో పలువురు మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన జీతాలు, వేతనాల విషయంలో పలు అంశాలపై హామీలు నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు.
జరిగినది. అయితే గత ప్రభుత్వం 2024 9వ తారీఖున ఏవైతే మాకు జీవాలు, ఏవైతే మాకు హామీలు ఇచ్చిందో ఆ హామీల కోసం మేము ఈరోజు పోరాటం చేయడం జరుగుతుంది. అవేంటంటే మెడికల్ లీవులు, ప్రభుత్వ సెలవులు, వేతనంతో కూడిన మెటర్నిటీ లీవులు, మరి 60 సంవత్సరాల నుంచి వయోపరిమితి ఆశా వర్కర్కి 60 నుంచి 62 సంవత్సరాల వయోపరిమితి పెంచడం జరిగి మినిట్స్ కాపీ అయితే ఇవ్వటం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా జీవోలు ఇవ్వటం జరగలేదు. మరి ఆశాకు పని భారం ఒత్తిడి ఎక్కువయ్యింది. మరి ఎంతోమంది ఆశా వర్కర్లు 9 నెలలుగా రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఉట్టి చేతులతో వాళ్ళని ఇంటికి పంపించడం అయితే జరిగింది. అలాంటి వాడిని కూడా వెంటనే వెనక్కి తీసుకోవాలని కోరటం జరుగుతుంది. అలాగే మరి రికార్డులు లేకుండా రికార్డు వర్క్ చేయమంటున్నారు. మరి మాకు రికార్డులు అయితే లేవు. మరి ప్రభుత్వమే రికార్డులు ఇచ్చి వర్క్ చేయాలని మేము కోరటం జరుగుతుంది. నాణ్యమైన సెల్ ఫోన్లు, సిమ్ములు ఇచ్చి ఫోన్ వర్క్ చేపించాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే మరి ప్రమాద బీమా, గ్రూప్ ఇన్సూరెన్స్ కల్పించాలి. మరి ఆశా వర్కర్లు యాక్సిడెంట్ల వారిగా ఎంతోమంది చనిపోయి ఉన్నారు. కనీసం వారికి ఎలాంటి ఒక రూపాయి కూడా చేతికి ఇచ్చిన పరిస్థితి లేదు. అలాగే సాధారణ మరణంతో చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వారికి కూడా ఎలాంటి ఒక రూపాయి కూడా ఇవ్వటం లేదు. కాబట్టి మేము మాకు ఏవైతే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో అవి వెంటనే ఒప్పంద జీవోలు వెంటనే విడుదల చేయాలని ఈ ధర్నా కార్యక్రమం చేపట్టాము. అవి మాత్రం ఇవ్వకపోతే మాత్రం మేము ఇంకా ముందుకు కొనసాగుతామని డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఓ గాయని కృష్ణుడిపై ఉన్న అభిమానాన్ని తన గానామృతంతో అలరిస్తూ ఉన్న వీడియోలు సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.
స్వాగతం కృష్ణ, స్వాగతం కృష్ణ, స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ.
కేరళలోని అంబులెన్స్ కు సైడ్ ఇవ్వనందుకు కారు యజమానికి 2,50,000 రూపాయలు జరిమానాలు అధికారులు విధించారు. కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ సూళ్లూరుపేటలోని విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
విశాఖపట్నం అభివృద్ధికి వచ్చింది కేవలం పోర్టు వల్ల. బొంబాయి అభివృద్ధికి వచ్చింది కేవలం పోర్టు వల్ల. ఎక్కడ పోర్టు ఉంటుందో అక్కడ అభివృద్ధి వస్తుంది. అందుకే 10 సంవత్సరాల క్రితం దుగరాజపట్టణం కొరకు, పోర్టు కొరకు 32 మంది కేంద్ర మంత్రులతో నేను ఏకగ్రీవంగా ఆమోద ముద్ర వేయించాను, డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు. కేంద్ర కేబినెట్ దుగరాజపట్టణ ఓడ రేవుకు ఆమోద ముద్ర వేసింది. తర్వాత విభజన చట్టంలో పోలవరం ప్రాజెక్టుని మొట్టమొదటి అంశంగా పెట్టుకున్నారు ఆ రోజు. నేను రెండో ప్రధాన అంశంగా దుగరాజపట్టణ ఓడ రేవు పూర్తి చేయాలని నేను విభజన చట్టంలో పెట్టించాను. పార్లమెంటు ఆమోద ముద్ర వేసింది దుగరాజపట్టణ ఓడ రేవు అభివృద్ధికి. దానికి పార్లమెంటు ఉభయ సభలు, రాజ్యసభ, లోక్సభ రెండు ఆమోద ముద్ర వేశాయి. అంతటితో ఆగలేదు, రాష్ట్రపతితో కూడా ఆమోద ముద్ర వేయించాం. శాసనంగా తయారైంది దుగరాజపట్టణ ఓడరేవు. మరి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మేము కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం జరిగింది 2014లో. ఓడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కృష్ణపట్టణంలో ఒక ఆయన ఉండేవాడు, చింతా విశ్వేశ్వరరావు అని, చంద్రబాబు నాయుడికి దగ్గర స్నేహితుడు, బంధువు. ఆయనకు బిజినెస్ ఎక్కడ దెబ్బతింటాదో అని మరి దుగరాజపట్టణ రేవు శాసనం అయినా కూడా, పార్లమెంట్ ఆమోద ముద్ర వేసినా కూడా ఆయన ఒక జాబు రాశాడు నితిన్ గడ్కరీ అని ఒక మంత్రికి, పోర్టు మంత్రికి. అయ్యా దుగరాజపట్టణం నాకు వద్దు, మరి నాకు కృష్ణపట్టణమే ముద్దు అన్నాడు. మరి రాసుకోవచ్చు, ఆయన ఇష్టం అయింది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, నిన్న వాళ్ళ తమ్ముడు చచ్చిపోతే పోయేసి వచ్చా, పూలమాలేసి వచ్చా. మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా మాట్లాడితే పోలవరం అంటాడు, లేకపోతే అమరావతి అంటాడు. మరి దుగరాజ పట్టణాన్ని గురించి ఆయన ఇప్పటిదాకా మాట్లాడలేదు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ఆలోచించాల్సింది దుగరాజ పట్టణాన్ని గురించి. ఆయన చట్టాన్ని ఆయన ప్రేమించే వ్యక్తి అయితే చట్ట ప్రకారంగా దుగరాజ పట్టణ పోర్టు పనులు ప్రారంభమై ఉండాలి. ఆయన పోర్టు పనులు ఈ రోజు వరకు నోరెత్తలేదు, ఒక్క శిలా ఫలకం కూడా వేయలేదు. నేను ఖండిస్తున్నాను తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు వైఖరి. రీతి కొరకు మా ప్రాంతం సూళ్లూరుపేట, నాయుడు, గూడూరు ప్రాంతాలు ఎందుకు మీరు వెనకబెట్టుతున్నారు? తప్పు, చట్ట ప్రకారంగా ఇది తప్పు. దుగరాజ పోర్టు పనులు వెంటనే ప్రారంభం కావాలని చంద్రబాబు నాయుడిని నేను సున్నితంగా ఆయనకు తెలియజేస్తూ, ఆయన నాకు 50 సంవత్సరాలుగా మిత్రుడు, ఆయన విద్యార్థిగా నేను విద్యార్థిగా 50 సంవత్సరాలుగా తెలిసినా కూడా ఆయన చేస్తున్నటువంటి పొరపాటు నేను ఏలెత్తి చూపిస్తున్నా. వెంటనే దుగరాజపట్టణ పోర్టు పనులు ప్రారంభం కావాలి, కావాలి, కావాలి.
మరి ఏంటి దుగరాజపట్టణం వల్ల ఏం లాభం? ఈరోజు మన ప్రాంతంలో ప్రతి ఇంట్లో ఇద్దరు చదువుకున్నారు, కూతురు చదువుకున్నారు, బీటెక్లు పాస్ అయ్యారు, బిఎల్ పాస్ అయ్యారు, ఎంఎల్ పాస్ అయ్యారు, లాటరీ కొడుతున్నారు, అమ్మ పెట్టి అన్నం తినేసి ఇంట్లో కూర్చుంటున్నారు, కాలక్షేపం చేస్తున్నారు. వీళ్ళకు ఉద్యోగాలు కావాలి. శ్రీ సిటీలో ఉద్యోగాలు ఉన్నాయి. ఏం ఉద్యోగాలు అయ్యి? మరి 5,000 రూపాయలు ఇస్తున్నారు, 10,000 రూపాయలు ఇస్తున్నారు. పోయేదానికి ఎంత ఖర్చు, వచ్చేదానికి ఎంత ఖర్చు? శ్రీ సిటీలో ఉద్యోగాల వల్ల ఏమీ ఉపయోగం లేదు, ఏదో పోవడం కాలక్షేపం తప్పించి. కావాల్సింది ప్రభుత్వ ఉద్యోగాలు. ప్రభుత్వ ఉద్యోగాలు. ప్రభుత్వ ఉద్యోగం అంటే 50,000 ఇస్తారు, పెన్షన్ ఇస్తారు, అన్నీ ఉంటాయి. అటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు 50,000 దుగరాజపట్టణ పోర్టు పనులు ప్రారంభమైన తర్వాత. రెండో ప్రయోజనం రైతు ఉపయోగం. రైతుల భూములు ఈరోజు 1,00,000 రూపాయలు, 5 లక్షల రూపాయలు ఉన్న భూమి కోటి రూపాయలు అవుతాయి. దాదాపు 1,00,000 మంది రైతులు మన ప్రాంతంలో కోటీశ్వరులు అవుతారు. 1,00,000 మంది రైతులు కోటీశ్వరులు అవుతారు. అంతేకాదు, బలహీన వర్గాలు ఎక్కువ ఉన్నాయి, రిజర్వ్డ్ సీట్లు ఎక్కువగా ఉన్నాయి ఈ ప్రాంతంలో. గూడూరు ఒక రిజర్వ్డ్ సీటు, సూళ్ళూరుపేట రిజర్వ్డ్ సీటు. ప్రతి బలహీన వర్గానికి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు ఇళ్ల స్థలాలు ఉన్నాయి. ఈ ఇళ్ల స్థలాలు ఈరోజు 1,00,000 రూపాయలు 50,000 ఉంటే 10 లక్షలకు వెళ్తుంది. బలహీన వర్గాలు దాదాపు 3-4 లక్షల మంది లక్షాధికారులు అవుతారు. ఇంతకంటే మంచి ప్రాజెక్టు ఏదీ లేదు. అందుకొరకే కాంగ్రెస్ పార్టీ నేను తీసుకొని వచ్చాను ఈ ప్రాజెక్టు. చంద్రబాబు నాయుడు దీన్ని ఆపాడు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు అమరావతిని గురించి మాట్లాడతాడు. ఏముంది అమరావతిలో? కృష్ణానదిలో కడుతున్నాడు ఆయన, కృష్ణానదిలో రాజధాని కడుతున్నాడు. మరి అక్కడ న్యూఢిల్లీలో దేశ రాజధాని కట్టారు. అక్కడ 17,000 ఎకరాలు సరిపోయినాయి. 17,000 ఎకరాలు 100 సంవత్సరాలు అయింది పూర్తి అయ్యేదానికి. మరి న్యూయార్క్ అమెరికాలో కూడా ఒక సిటీ ఉంది, న్యూయార్క్ సిటీ. అది కట్టేదానికి 14,000 ఎకరాలు బట్టి 300 సంవత్సరాలు పట్టింది ఇది పూర్తి అయ్యేదానికి. అమరావతిలో ఆయన అంటాడు కడతాను నేను అంటాడు, కనీసం 100 సంవత్సరాలు పడుతుంది. ఈ 100 సంవత్సరాలను గురించి ఇప్పుడే ఆలోచిస్తున్నాడు. మరి చంద్రబాబు నాయుడు ఎప్పుడు పోలవరం, మరి అమరావతి అంటాడు, లేదంటే విశాఖపట్నం అంటాడు. తెలియజేస్తున్నాను చంద్రబాబు నాయుడికి దుగరాజపట్టణాన్ని గురించి వెంటనే పోర్టు పనులు ప్రారంభం కావాలి, కావాలి, కావాలి. ఇది కాంగ్రెస్ పార్టీ డిమాండ్గా నేను తెలియజేస్తూ, నేను ఈ విధంగా దాదాపుగా ఇప్పటికే 20 సార్లు ధర్నాలు చేశాం. మొన్న నేను కాళహస్తిలో చేశాం, గూడూరులో చేశాం, నాయుడుపేటలో చేశాం, ఈరోజు కోటలో చేశాం, ఈరోజు ఇక్కడ చేస్తున్నాం. మరి అక్కడికి వెళ్తున్నాం, సత్యవేడుకు కూడా వెళ్తున్నాం. ఈ పనులు పూర్తి అయ్యేంత వరకు చంద్రబాబు నాయుడిని వదిలే ప్రశ్నే లేదు. ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
సార్.
తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మరింత పవిత్రంగా మార్చాలన్న ఆలోచన కొత్త తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు పెట్టింది.
అందుకోసం ముందుగా అసలు కొండపై గోవిందనామం తప్ప మరో మాట వినిపించకుండా చేయాలని అంటున్నారు. శ్రీవారిని దర్శించుకుంటున్న పలువురు ప్రముఖులు తర్వాత మీడియా ముందు రాజకీయ ప్రకటనలు చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ప్రత్యేకంగా శ్రద్ధ రావడానికి తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం పేరుతో మీడియా ముందు ప్రకటనలు చేసేవారు. అలాంటి పరిస్థితిని పూర్తిగా మార్చాలని నిర్ణయించారు.
భగవాన్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.